తర్వాత ఓటింగ్ పైన అవగాహన కల్పించాలని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారైతేనేమి, ఎలక్షన్ కమిషన్ వారైతేనేమి ప్రజల్లో విస్తృతంగా ఒక అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడంతో మన జిల్లా కలెక్టర్ గారి తరఫున, మన సబ్ కలెక్టర్ ఆదోని గారి తరఫున ఆర్యవైశ్య సంఘం వారు ఆర్యవైశ్య సంఘం వారు అవోప వారి కోరిక మీద సబ్ కలెక్టర్ గారు ఈరోజు ఇక్కడ ఈ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడానికి ఒప్పుకొని కొంతవరకైనా మనకు ఇక్కడ వచ్చే వాళ్ళకి అవగాహన కల్పించాలని చెప్పేసి ఒక ముఖ్య ఉద్దేశంతో మనం ఇక్కడికి రావడం జరిగింది. మీకంతా తెలుసు, మీరందరూ ఆల్మోస్ట్ అందరూ ఓటు వే ఆల్రెడీ ఓటు వేసిన వాళ్ళే. ఇక్కడ కొత్త ఓటర్లు ఎవరు కనపడడం లేదు, అందరూ పాత వాళ్ళే ఉన్నారు. కాబట్టి అందరూ మీరందరూ ఓటరు రిజిస్టర్ చేసుకున్నారని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఇప్పుడు కూడా ఇంకా ఎవరైనా ఓటు రిజిస్టర్ చేసుకోలేకపోతే నోటిఫికేషన్ డేట్ వరకు మనకు ఓటు హక్కు కల్పించబడుతుంది ప్రభుత్వం తరఫున. కాబట్టి ఇంకా ఎవరైనా ఓటు రిజిస్టర్ చేసుకోకపోతే ఫారం సిక్స్లో మీరు డైరెక్ట్గా ఆన్లైన్లోనే మీరు అప్లై చేసి ఓటు రిజిస్టర్ చేసుకోవచ్చు. లేదా మీరు అడ్రస్ మార్పు కానీ ఫోటో మార్పులు కానీ ఏదైనా ఉన్నా కూడా ఫారం ఎయిట్ కింద మీరు ఓటు హక్కు ఇది చేంజెస్ కూడా చేసుకోవచ్చు. లేదు మా కుటుంబంలో ఫలానా ఓటరు లేడు, ఇప్పుడు చనిపోయినాడు, లేదా ఇక్కడ నుంచి వలస వెళ్ళిపోయినాడు ఇంకా రాడు అనేటట్టుంటే తగిన ఆధారాలతో మీరు ఫారం సెవెన్ మాకు సమర్పిస్తే వారిని తొలగించడం కూడా జరుగుతుంది. ఈసారి స్పెషల్ సమ్మరీ రివిజన్లో ఆదోని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో చరిత్రలోనే మొత్తం జల్లెడ బట్టి ఓటర్ లిస్టు సుమారుగా పదహారు నుంచి పద్దెనిమిది వేల ఓట్లు మనం తొలగించడం జరిగింది. డూప్లికేట్స్, చనిపోయిన వాళ్ళు ఎప్పుడు జరగలే. ఈసారి చాలా బాగా చేశాం ఓటర్ ఓటర్ సమ్మరీ రివిజన్లో. అలాగే కొత్త ఓటర్లు కూడా సుమారుగా ఇరవై రెండు వేల మందిని, కొత్త ఓటర్లకు ఇరవై రెండు వేల మందిని కూడా మేము జాయిన్ చేయడం జరిగింది ఓటర్ లిస్టులో. కాబట్టి ముఖ్యంగా మనము గతంలో మీకు అంతా తెలుసు, మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ప్రతి ఐదు సంవత్సరాలు ఎలక్షన్ జరిగినప్పుడు బ్యాలెట్ పేపర్ల మీద బ్యాలెట్ పేపర్ పద్ధతిని మనం ఓటు వేసేవాళ్ళం. అది చాలా ప్రయాసతో కూడిన పని. పేపర్ ప్రింట్ చేయడము, పర్యావరణం కూడా ఎఫెక్ట్ ఇస్తుంది, చెట్ల నరకలా పేపర్ తయారు చేయాలి, పేపరు తర్వాత దాంట్లో రిగ్గింగ్ చేసుకోవడానికి అవకాశం ఉండేది, దొంగ ఓట్లు వేయడానికి అవకాశం ఉండేది బ్యాలెట్ పత్ర బ్యాలెట్ పేపర్ ద్వారా ఓటు వేసేదానికి. కాబట్టి ప్రభుత్వము మరియు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఈ పద్ధతిని రూపుమాపాలని చెప్పేసి రెండు వేల పద్నాలుగులో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ అనేది తీసుకురావడం జరిగింది.
రెండు వేల పద్నాలుగు ఎలక్ట్రా ఓటింగ్ జరిగినప్పుడు ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్లో కేవలం రెండు యూనిట్లు మాత్రమే ఉండేవి. ఒక కంట్రోల్ యూనిట్, ఒక బ్యాలెట్ యూనిట్ మాత్రమే పెట్టడం జరిగింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికలు జరిగిన తర్వాత ప్రజల్లో రాజకీయ నాయకులు, ఓడిపోయిన రాజకీయ నాయకులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, కొంతమంది ఒక వివాదం తెరలేపారు. ఏమని? ఓటింగ్ మిషన్ కరెక్ట్గా పనిచేస్తుందా, నేను ఫలానా వ్యక్తికి ఓటు వేస్తే ఆ ఓటు కరెక్ట్ ఆ వ్యక్తికే పడిందని నాకు ఎలా తెలుస్తుంది, దానికి మేము ఎలా చూసుకోవాలి అని చెప్పేసి చాలా చాలా చోట్ల వివాదాలు రేకెత్తినందున మళ్ళా దానిపైన భారత ప్రభుత్వము, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఆలోచించి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చే వచ్చే లోపల ఒక వీవీప్యాట్ అని ఒకటి ఒక మిషన్ కూడా దీనికి తయారు చేసి ఓటింగ్ కంపార్ట్మెంట్లో బ్యాలెట్ యూనిట్ పక్కనే వీవీప్యాట్ అని చెప్పేసి ఈ మిషన్ కూడా పెట్టడం జరుగుతుంది. ఇది ఎందుకు ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందంటే, ముఖ్యంగా ఓటరు తను వేసిన ఓటు కరెక్ట్గా అతనికే పడిందా లేదా అని ధృవీకరించడానికి కొరకు, అతను ధృవీకరించుకున్నట కొరకు ఈ మిషన్ పెట్టడం జరిగింది. ఓటరు ఓటు వేసిన తర్వాత తన కళ్ళారా చూసి నేను వేసినది కరెక్ట్గా పడింది అని చెప్పేసి సంతృప్తి చెందిన తర్వాతే బయటకు రావాల్సిన పరిస్థితి ఏర్పాటు చేశారు గవర్నమెంట్ వాళ్ళు. ఎందుకంటే ఈ అపోహ ఒకటి, చాలా మందికి ఇంకొక అపోహ ఏమంటే, ఈ మిషన్లో ఏ బటన్ ఒత్తినా కూడా ఒక పార్టీకే ఓటు పడేటట్టు ఏదో చేస్తారు, దీంట్లో మిషన్ని మ్యానిపులేట్ చేస్తున్నారు అని చెప్పేసి కూడా ఒక ఒక అపోహ ఉండేది. కాబట్టి దాన్ని కూడా నివృత్తి చేయడానికి సంతృప్తిగా ఓటరు తను వేసిన ఓటు కరెక్ట్గా తను వేసిన అనుకున్న వాళ్ళకు ఓటు పడింది అని చెప్పేసి కన్ఫర్మ్ చేసుకొని బయటకు పోవడానికని రెండు వేల పంతొమ్మిది నుంచి మనకు వీవీప్యాట్ అని చెప్పేసి ఒక మిషన్ కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ ఏమి బ్యాలెట్ యూనిట్లో ఎవరికి ఓటు వేయాలని చెప్పేసి క్లియర్గా పార్టీ సింబల్, ఆ అభ్యర్థి పేరు అన్నీ ఉంది. అక్కడ మీరు బటన్ మీకు ఎక్కడ కావాలంటే అక్కడ బటన్ ఒత్తిన తర్వాత పక్కనే మిషన్లో డిస్ప్లే చూసుకోవచ్చు. సో నేను శోభన్ బాబుకు ఓటు వేశానండి, శోభన్ బాబుకు పడిందా లేదా అని చూసుకోవాలి. నేను శోభన్ బాబుకి వేస్తే నాగేశ్వరరావుకు పడిందేమో, ఎన్టీఆర్కి పడిందేమో అని అపోహ ఉండకుండా మీరు కళ్ళారా శోభన్ బాబుకు ఓటేస్తే శోభన్ బాబుకే పడింది అని చెప్పేసి కన్ఫర్మ్ చేసుకోవడానికి మాత్రమే వీవీప్యాట్ అనే మంత్రం కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈసారి కూడా అందరూ జాగ్రత్తగా వినండి. ఈసారి కూడా మనము M L A election, M P election simultaneous ఒకేసారి జరుపుతాం కాబట్టి ప్రతి ఓటరు ఒకసారి ఓటింగ్ కంపార్ట్మెంట్ పోయిన తర్వాత రెండు ఓట్లు వేయాలి. ఒకటి అసెంబ్లీకి ఒకటి వేస్తాము, పార్లమెంట్కి ఒకటి వేస్తాము. ఇలాంటి ఓటింగ్ మిషన్స్ ప్రభుత్వం వారు ప్రతి కంపార్ట్మెంట్ లో రెండు ఏర్పాటు చేసి ఉంటారు. ఒకటి ఎమ్మెల్యే చేసి ఉంటారు, సపరేట్ గా మిషన్ ఉంటుంది, ఎంపీకి సపరేట్ మిషన్ ఉంటుంది. కాబట్టి మీరు ఎమ్మెల్యేకి ఒక ఓటు వేస్తారు, ఎంపీకి ఒక ఓటు వేసి బయటకు వస్తారు. ఇప్పటిదాకా మీరందరూ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ద్వారా ఓట్లు వేశారా? ఓకే. ఎవరు ఏం ఆన్సర్ చెప్పండి. వేసినారని కానీ వేయలేదని కానీ వేసినారా? Okay okay. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, ఇంకా ఎవరైనా ఓటు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు కూడా ఫామ్ సిక్స్ ద్వారా ఓటు రిజిస్టర్ చేసుకోవాలని.